నమస్తే, welcome to Adam news. ముందుగా హెడ్లైన్స్.
నగరంలో right choice hair and skin care clinic ప్రారంభం. విజయవాడ నగరంలో right choice hair and skin care clinic విజయవాడలో స్థానిక మాచవరం డౌన్లో క్లినిక్ ప్రారంభం జరిగింది. ఈ సందర్భంగా సోమవారం జరిగిన విలేకరుల సమావేశంలో డాక్టర్ ప్రియాంక ఏ మాట్లాడుతూ, ఆడవారికి కానీ మగవారికి కానీ జుట్టు సమస్యలు ఏర్పడితే జుట్టు సమస్యలు, తల వెంట్రుకలు ఊడడం, చుండ్రు రావడం వంటి సమస్యల మీద హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అడ్వాన్స్ ట్రీట్మెంట్ ద్వారా చేయబడునని తెలిపారు. ఎప్పటికప్పుడు ట్రీట్మెంట్ చేయవలసి ఉంటుందని, అంతేకాకుండా దీర్ఘకాలిక చర్మ వ్యాధులు ఆధునిక పద్ధతుల ద్వారా చేయబడునని తెలిపారు. Trichology, cosmetology, laser, P M U, nutrition treatment, అంతేకాకుండా అవాంఛిత రోమాలు శాశ్వత నిర్మూలన ట్రీట్మెంట్ మా ప్రత్యేకత అని అన్నారు. నిపుణులైన ఐదుగురు డాక్టర్లు పేషెంట్లకి మా క్లినిక్ నందు సర్వీస్ అత్యాధునిక పద్ధతుల ద్వారా ట్రీట్మెంట్ చేస్తారని అన్నారు. జుట్టు సమస్యలు ఎక్స్టర్నల్, ఇంటర్నల్ పద్ధతుల ద్వారా అడ్వాన్స్ ట్రీట్మెంట్ జరుగుతుందని, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవని, ఈ ట్రీట్మెంట్ వల్ల దీర్ఘకాలిక వ్యాధులు రావని డాక్టర్ ప్రియాంక చెప్పారు. ఈ కార్యక్రమంలో క్లినిక్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
This is Doctor Priyanka. So నేను మెడికల్ కాస్మెటాలజిస్ట్ని. నాకు ఈ ఫీల్డ్లో ట్వెల్వ్ ప్లస్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందన్నమాట. సో మనం ఇక్కడ విజయవాడలో న్యూగా లాంచ్ చేసాము. మనది కంప్లీట్గా five divisions: trichology, cosmetology, P M U, laser and nutrition. So five divisions and five doctors అనేది కూడా ఉంటారనమాట మన దగ్గర. సో ఇద్దరు కాస్మెటాలజిస్ట్, ఒక ట్రైకాలజిస్ట్ అండ్ మనకి న్యూట్రిషనిస్ట్ అనేది కూడా మనకి మన దగ్గర సర్వీసెస్ అనేది ప్రొవైడ్ చేస్తాము. ట్రైకాలజీ అంటే హెయిర్కి సంబంధించింది. సో ట్రైకాలజీలో మనకు వచ్చేసరికి ఏంటంటే అన్ని రకాల జుట్టు సమస్యలు, అంటే డాండ్రఫ్ కానీ, హెయిర్ ఫాల్ కానీ, బాల్డ్నెస్ కానీ, సో ఇంకా ఇతర ఎటువంటి హెయిర్ సంబంధించిన మనకి ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నా సరే అన్నిటికీ మన దగ్గర సొల్యూషన్స్ ఉంటాయి. అండ్ మన దగ్గర ట్రీట్మెంట్స్ అన్నీ కూడా చాలా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్. మన దగ్గర చాలా ఎక్విప్మెంట్స్ అనేది కూడా ఉన్నాయి. అన్నీ కూడా advanced equipments and latest equipments అనమాట. ఎప్పటికప్పుడు మనకి మొత్తం ట్రీట్మెంట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన అడ్వాన్స్మెంట్ ప్రకారంగానే ఎక్విప్మెంట్స్ కానీ మన ట్రీట్మెంట్ తరహా కానీ ఉంటుంది. అండ్ అది కాకుండా కాస్మెటాలజీ. కాస్మెటాలజీ అంటే స్కిన్కి సంబంధించింది. సో స్కిన్ అంటే అన్ని, అంటే కాస్మెటిక్ అంటే బ్యూటీ, అంటే మనం అంటే లైక్ ఈ ప్రాబ్లమ్స్ అంటే ఏంటంటే ఓపెన్ పోర్స్ కానీ, సో మనకి పింపుల్స్ కానీ, అవాంఛిత రోమాలు కానీ, సో ఇంకా మనకి ఇలా కాస్మెటిక్ పరంగా ఏదైతే మనకి స్కిన్ సమస్యలు ఉన్నాయో వాటన్నిటికి కూడా మనం ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తాం. సో మన దగ్గర అన్నిటికీ సంబంధించింది. అంటే ఏంటంటే ఈ అవాంఛిత రోమాలకి అడ్వాన్స్ లేజర్స్ కానీ, సో ఇట్లా పిగ్మెంటేషన్కి సంబంధించిన లేజర్స్ కానీ, సో ఇట్లా ఓపెన్ పోర్స్కి సంబంధించిన లేజర్స్, సో అండ్ అలాగే మనకి ఈ హైడ్రా డర్మాబ్రేషన్, ఆక్సిడర్మాబ్రేషన్, ఇట్లా చాలా రకాల ట్రీట్మెంట్స్ అనేవి మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అలాగే పర్మనెంట్ మేకప్ అనేది కూడా అవైలబుల్గా ఉంది. సో ప్లస్ మనకి న్యూట్రిషన్ అంటే not only అంటే మనకు ఓన్లీ ఏదో మనకి జస్ట్ బ్యూటీకి డీల్ చేయటం అనేది కాదు. మనకు అసలు ఆ ప్రాబ్లం ఎందువల్ల వచ్చింది, ఏ ఎందువల్ల అసలు అంటే మన బాడీలో ఏ ఏ ప్రాబ్లం ఉండటం వల్ల మనకు అది ప్రాబ్లం అనేది వచ్చింది అనేది మనం చూసుకొని, అండ్ మనం రకరకాల టెస్ట్ అనేవి కూడా చేసుకొని, ఏమేమి లోపాలు ఉన్నాయో చూసుకొని, దానికి తగ్గట్టుగా మనం ఎక్స్టర్నల్ ఎక్స్టర్నల్ అంటే ఇది ఇది బయట నుంచి మనం ఇచ్చే ట్రీట్మెంట్, అండ్ ఇంటర్నల్ అంటే లోపలికి వేసిన మెడిసిన్ అండ్ ఫుడ్. సో ఈ ఫుడ్ కూడా పర్సనలైజ్డ్ ఉంటుంది అనమాట. అందుకనే న్యూట్రిషనిస్ట్ అనేది అవైలబుల్గా ఉంటారు. సో ఇలా కాంబినేషన్లో ట్రీట్మెంట్ ఇవ్వటం వల్ల అండ్ అడ్వాన్స్ ట్రీట్మెంట్ ఇవ్వటం వల్ల మన దగ్గర ట్రీట్మెంట్ రిజల్ట్స్ అనేవి చాలా యాక్యురేట్గా ఉంటుంది అనమాట. సో అందుకనే చూజ్ రైట్ చాయిస్.
ఓకే, ఏ ఏజ్ వాళ్ళు?